ఆదిత్య అయితే ఆనంది ఆనంది అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. పిలవగానే అక్కడికి సునంద పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక సునంద వచ్చి ఏంటి నాన్న ఆదిత్య ఏం కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేంటి అమ్మ ఆనందిని పిలిస్తే నువ్వు వచ్చావని చెప్పి అంటే ఆనంది కిచెన్లో ఉంది నాన్న ఏంటి చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా నేను ఆనందిని పిలుస్తుంటే అస్సలు రావటం లేదు, అసలు మార్నింగ్ నుంచి ఆనంది కనిపించలేదు, ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే ఏం లేదు నాన్న తను కిచెన్లో ఉంది, తను టైర్డ్ అయిపోయింది కదా కొంచెం రెస్ట్ తీసుకుంటుంది అంతే అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే అవునమ్మా ఆనంది నా కోసం చాలా కష్టపడింది, నా కాళ్ళ మీద నేను నిలబడాలని ఆనంది చాలా రాత్రనక పగలనక కష్టపడిందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో సునంద అయితే సరే నాన్న నువ్వు ఈ నర్స్తోనే డ్రెస్సింగ్ చేయించుకో, ఎందుకంటే ఆనంది లాయర్ మాత్రమే, తను డాక్టర్ కాదు నాన్న అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, కొడుకు నుండి కోడల్ని ఎలా దూరం చెయ్యాలో మీకు తెలుసు అత్తయ్య గారు, దానికి అబద్ధాలు బాగా చెప్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య అయితే లేదమ్మా ఆనందికి అన్నీ తెలుసు, తనకి నర్సింగ్ కూడా తెలుసమ్మా, కానీ సరేలే తను టైర్డ్ అయింది అంటున్నావు కదా పర్వాలేదు నేను ఈ నర్స్తోనే చేయించుకుంటానని చెప్పి అంటాడు. ఇక బయటకు వెళ్ళగానే సునంద ఆనందితో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇంకెప్పుడు నా కొడుకు రూమ్కి రావాలని ఇక్కడికి రావాలని కూడా అస్సలు అనుకోకు, నువ్వు వెళ్ళి నీ పని చేసుకో అని చెప్పి అంటుంది. Please subscribe.